S G Consultancy Services. Study M B B S in Russia, Philippines, Uzbekistan.
Rowdy షీటర్లు రెచ్చిపోతున్నారు. ప్రశాంత విశాఖ నగరంలో అలజడి రేపుతున్నారు. కిరాయి హత్యలు, అంతర్గత విభేదాల వల్ల రోడ్లపై తెగబడుతూ తెగ నరుక్కుంటూ ప్రజలకు తీవ్ర భయాందోళనకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. వారం రోజుల్లోనే విశాఖలో ఇద్దరు రౌడీ షీటర్లు హత్య విశాఖ ప్రజలను వణికిస్తోందని చెప్పొచ్చు. ఎక్కడైనా రౌడీ మూకలు చెలరేగిపోతే ఉపేక్షించేదే లేదు, ఖచ్చితంగా కఠినంగా యాక్షన్ ఉంటుందని పోలీసులు హెచ్చరిస్తున్నప్పటికీ కూడా రౌడీ షీటర్లు పేట్రేగిపోతున్నటువంటి పరిస్థితి నెలకొంది విశాఖలో. ఈ మధ్య కాలంలోనే చూసాం, ఆ ఒక నాలుగు రోజులు గడవక ముందే మరొక రౌడీ షీటర్ హత్య అనేది తీవ్ర భయాందోళనకు గురి చేస్తుంది. ఒక్కసారిగా విశాఖ ప్రజలు కలవరపాటుకు గురవుతున్నారు. నిన్న మాధవధారలోని కుంచమాంబ అమ్మవారి జాతరలో ఇద్దరు యువకుల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఒక యువకుడినైతే అత్యంత దారుణంగా హతమార్చారు. ఒక రకంగా చెప్పాలంటే ఆ అబ్బాయి ఒంటి పైన పడినటువంటి గాయాలకు వైద్యులు వేసినటువంటి ట్రీట్మెంట్ ఆ ఆ స్ట్రిప్స్ ఏవైతే ఉంటాయో వాటిని చూస్తే ఒక పార్సిల్కి మనం ఎలా అయితే టేప్తో చుట్టి చుట్టి వేస్తామో ఆ స్థాయిలో ఆ ఒంటి నిండా అబ్బాయి యువకుడి ఒంటి నిండా గాయాలు ఉన్నాయి. దానికి వైద్యులు చికిత్స చేసి ప్లాస్టర్ వేసినా కూడా అంటే ఏ పరిస్థితిలో మనిషిలో క్రూరత్వం నెలకొంటుందో అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఈ కేసులో కూడా మృతుడు మాసపు లోహిత్, ఇరవై సంవత్సరాల యువకుడు. ఈ యువకుడు కూడా చాలా నేర చరిత్ర ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. ఈ కేసు సంబంధించి రౌడీ షీటర్ హత్య కేసుకు సంబంధించి ఇప్పటికే విశాఖ పోలీసులు నలుగురిని అదుపులోనికి కూడా తీసుకున్నారు. ఒక రకంగా చెప్పాలంటే రౌడీ మూకలు ఎక్కడ పేటరేగిపోయినా, అల్లరి మూకలు ఎక్కడ రెచ్చిపోయినా ఖచ్చితంగా కఠినంగా యాక్షన్ ఉంటుందని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు. మళ్ళీ మీరు బయటకు రాలేని పరిస్థితిలో కఠినమైనటువంటి చట్టాలు మీ మీద అమలు చేయాల్సి ఉంటుంది, జైలు జీవితం అనుభవించాల్సి ఉంటుంది, బంగారు భవిష్యత్తు పోతోంది, జర జాగ్రత్తగా ఉండండి పోలీసులు హెచ్చరిస్తున్నప్పటికీ కూడా ఒక రకంగా చెప్పాలంటే మనుషుల్ని భయపెట్టాలనే ధోరణి, రెండోది పోలీసులకు ఛాలెంజ్ విసరాలనే ఒక క్రూరమైన ఆలోచన. ఏకంగా ఇప్పుడు రౌడీ షీటర్లు ఎలా తెగబడుతున్నారు, ఎలా బరి తెగిస్తున్నారంటే సీసీటీవీ రికార్డు అవుతుంది, మేము పోలీసులకు పట్టుబడతామని తెలిసి కూడా ఇది మా స్ట్రెంగ్త్, ఇది మా బలం అని నిరూపించుకోవడానికి ఒకరిపై ఒకరు ఆధిపత్యపు పోరు కోసం ఏకంగా ఊర్లపైనే పడుతున్నారు. చుట్టూ జననావాసాలు ఉన్నా, చుట్టూ ప్రజలు ఉన్నా కూడా ఏమాత్రం జంకకుండా, ఏమాత్రం భయం లేకుండా వాళ్ళు ఇంతలా చెలరేగిపోతున్నారు అంటే ఎక్కడ ఎక్కడ ఈ ల్యాబ్స్ కనపడుతున్నాయో మనకు అర్థమవుతోంది. ఒక్కసారి మనం ఈ సీసీటీవీ ఫుటేజ్ చూడండి. ఇద్దరు యువకులు అలా నడుచుకుంటూ వెళ్తున్నారు. ఒక వ్యక్తి వెనకాతల నుంచి వచ్చి ఒక యువకుడు, ఆ యువకుడు మాసపు లోహిత్, ట్వంటీ ఇయర్స్ అబ్బాయి, ఆ అబ్బాయిని వెనక నుంచి వచ్చి పీక పైన పట్టుకుని ఎలా లిఫ్ట్ చేస్తున్నాడు. ఒక వస్తువును, ఒక కుక్క పిల్లను, పెంచుకున్న కుక్క పిల్లను, కోడిను ఎలా అయితే లిఫ్ట్ చేసి తీసుకెళ్ళిపోతారో అంత ఈజీగా ఆ యువకుడిని తీసుకువెళ్ళి కత్తులతో నరకడం, హత్య చేయడం అత్యంత దారుణంగా ఇప్పుడు ప్రతి ఒక్కరిని తీవ్ర కలవరపాటుకు గురి చేస్తోంది. పోనీ ఆ సమయంలో అది నిర్మానుష్య ప్రాంతంలో జరిగిందా, ఎవరు మనుషులు లేనప్పుడు జరిగిందా అంటే కాదు. సీసీటీవీలు ఉన్నాయి ముందున, చుట్టూ జనాలు ఉన్నారు. జనం మధ్యలో జరిగినటువంటి ఒక ఘర్షణ, ఒక యువకుడిని అత్యంత కిరాతకంగా హత్య చేశారు అంటే ఇక్కడ రౌడీ షీటర్లు ఏ స్థాయిలో పేటరేగిపోతున్నారో, ఎలా చెలరేగిపోతున్నారో మనం ఈ దృశ్యాలు చూస్తుంటేనే అర్థమవుతోంది. ఇక్కడ ఇంకొకటి, మనం రౌడీ షీటర్లు ఎక్కువగా హైలైట్ చేసి మాట్లాడే కన్నా ఎందుకు ఇక్కడ ఈ మృతుడు కూడా ఒక రౌడీ షీటరే, తనకి కూడా చాలా ఆ క్రిమినల్ హిస్టరీ ఉన్నట్టు అబ్బాయి, ఇరవై సంవత్సరాలు. ప్రతి తల్లిదండ్రులు ప్రతి తల్లిదండ్రులు కూడా తమ బిడ్డల్ని బాగా చదివించాలని, మంచి భవిష్యత్తు ఇవ్వాలని, వాళ్ళు ఒక మంచి స్టేజ్కి రావాలనే ప్రతి తల్లిదండ్రులు, అది ఏ వర్గం కానివ్వండి, ఏ స్థాయి ఆర్థిక పరమైన పరిస్థితులు కానివ్వచ్చు, కానీ ప్రతి తల్లి తండ్రి తమ బిడ్డల విషయంలో మాత్రం వాళ్ళ ఆలోచన చాలా గొప్పగా ఉంటుంది. కానీ కొంతమంది మాత్రం యుక్త వయసులోనే, అంటే టీనేజ్ వయసులోని మైనర్ ఏజ్లో కూడా తప్పుదోవ పడుతున్నటువంటి పరిస్థితులు నెలకొనటం వల్ల పూర్తిగా వాళ్ళు నేర ప్రవృత్తి వైపు వెళ్ళిపోతుంది వాళ్ళ జీవితం. ఇక్కడ కూడా మనం చూడొచ్చు, అనేక సినిమాల్లో మనం రౌడీ షీటర్లు ఎలా తయారవుతారు, వాళ్ళు వాళ్ళలో అంత హార్డ్గా ఆ డెసిషన్ రావడానికి ఏదో ఒక బ్యాక్గ్రౌండ్ ఉండి ఉంటుంది. ఇవి మనం సినిమాల్లో చూస్తాం. బట్ ఇప్పుడు అలా లేదు, విచ్చలవిడిగా రౌడీ షీటర్లుగా మారిపోతున్నారు. నేర ప్రవృత్తి పెరుగుతోంది, నేరాల్లో మైనర్లు కూడా ఉంటూ ఉండటం చాలా బాధాకరం. ఇక్కడ అమ్మాయిలు అబ్బాయిలు అని తేడా లేదు, ప్రతి ఒక్కరు అంటే చాలా వరకు చాలా మందిలో కనీసం మనం మనుషులు మనుషుల్లాగా ఉండాలి, మనుషుల్లాగా ప్రవర్తించాలనే విజ్ఞత కూడా లేకుండా ఎలా అంటే మృగాల కన్నా దారుణంగా పైశాచికత్వంగా ప్రవర్తిస్తున్నారు. మనిషిని మనిషి నరుక్కుని చంపేసుకుంటున్నటువంటి పరిస్థితులు. ఆ తర్వాత కుటుంబాలు ఎంతగా విలవిలలాడిపోతాయి, కుటుంబాలు ఏమైపోతాయో అని పరిస్థితి కూడా లేకుండా, ఆలోచన కూడా లేకుండా ఇలా బరి తెగిస్తున్నటువంటి పరిస్థితులు చాలా బాధాకరం. ఇలాంటి సొసైటీలో మనం ఉంటున్నామా, ఎటు పోతుంది సమాజం అనే ప్రశ్నలు మనకు మనం వేసుకుంటున్నప్పటికీ కూడా గ్రౌండ్ రియాలిటీలో క్షేత్రస్థాయిలో చాలా చాలా లోపాలు కనపడుతున్నాయి. అసలు చిన్నప్పటి నుండే ఎంతో ఫ్యూచర్ వైపు ఒక మంచి పట్టుదలతో వెళ్లాల్సినటువంటి యువత కూడా పెడదోవ పడుతుంది. చాలా వరకు వ్యసనాలకు అలవాటు అవుతున్నారు చిన్నప్పటి నుంచే. అసలు ఏమి చూడకూడదో ఏమి చేయకూడదో అవే మనం పిల్లల్లో చూస్తున్నప్పుడు చాలా బాధేస్తోంది. వాళ్ళు ఒక్కడే ఒక్కరే చెడిపోతున్నారు అని వాళ్ళు అనుకోవచ్చు, కానీ వాళ్ళ ప్రభావం చుట్టూ ఉన్న సొసైటీ పైన, కుటుంబాల పైన, వ్యవస్థ పైన ఎలాంటి తీవ్ర ప్రభావాలు పడతాయో కూడా మనం చూడొచ్చు. సో ఒక రకంగా వాళ్ళు హీరోయిజం అనుకోవచ్చు. నలుగురిలో, వంద మందిలో, వెయ్యి మందిలో, లక్ష మందిలో మనం ఒక్కరమే హీరో. మనకు అందరూ భయపడతారు, మన చేతిలో కత్తుంటే భయపడతారు, తుపాకీ ఉంటే భయపడతారు, మనం ఒకరిని కొడితే భయపడతారు అనే ధోరణిలో ఒక హీరోయిజాన్ని వెతుకుంటున్నారు కొంతమంది యువత. కానీ దానివల్ల ఎంత నష్టపోతున్నారు, సొసైటీ ఎంత నష్టం జరుగుతోంది, తల్లిదండ్రులు ఎంత ఇలాంటి పిల్లలు మేము కన్నామా అని వాళ్ళు ఎంత ఆవేదనకు గురవుతున్నారు, ఇవన్నీ కూడా మనం చర్చించుకోవాల్సినటువంటి విషయాలు. ముఖ్యంగా గాంజా, డ్రగ్స్ ఈ కేసుల్లో పట్టుబడుతున్న వాళ్ళు కూడా మంచి మంచి గొప్పగా చదువుకుంటున్న వాళ్ళు, ప్రొఫెషనల్స్. ఈ మధ్య లేటెస్ట్ గా ఒక త్రీ డేస్ బ్యాక్ కూడా విశాఖలో ఒక డ్రగ్స్ కేసు పోలీసులు ఛేదించారు. ఇరవై ఐదు గ్రాముల కొకైన్ ని పట్టుకున్నారు. ఆ కేసు చూస్తే గనక ఒక నైజీరియన్ వ్యక్తితో పాటు స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు, మంచి సెటిల్ అయినటువంటి వ్యక్తులు ఉన్నారు. వృత్తిరీత్యా చూస్తే డాక్టర్స్, ప్రొఫెషనల్, ఇలాంటి వాళ్ళు కూడా ఈ డ్రగ్స్, గాంజా కేసులో పట్టుబడుతున్నారు అంటే మరి ఏ స్థాయిలో ఎంత చేంజ్ వచ్చేసిందో సొసైటీలో మనకు అర్థమవుతోంది. ఇక్కడ ఈ హత్యకు గురైనటువంటి మృతుడు ఎవరైతే ఉన్నారో మాసపు లోహిత్, ట్వంటీ ఇయర్స్ అబ్బాయి, తినపై తినపైన కూడా చాలా నేర చరిత్ర ఉంది. అసలు ఇరవై ఏళ్ళకి అంత నేర చరిత్రలు ఏంటి, వాళ్ళపైన రౌడీ షీట్ ఓపెన్ అవ్వడం ఏంటి, ఇన్ని కేసులు ఏంటి, ఇలాంటి వాళ్ళు ఒక ఇంటి నుంచి బయటకు వస్తుంటే ఆ కుటుంబానికి ఎలాంటి ఎఫెక్ట్ పడుతుంది, ఆ కుటుంబంలో తల్లిదండ్రుల్ని, వాళ్ళ అక్క చెల్లెళ్ళుంటే, అన్నదమ్ములుంటే వాళ్ళని ఎలా చూస్తారు, ఇవేమి పట్టనట్టు కేవలం వాళ్ళు డబ్బు సంపాదన, రౌడీయిజం, సొసైటీలో వాళ్ళకంటూ ఒక గుర్తింపు కోసం చెడు మార్గాన్ని ఎంచుకుంటున్న వాళ్ళని మనం ఎక్కువగా చూస్తున్నాం. ఏదేమైనా దీన్ని అరికట్టాల్సిన బాధ్యత పోలీసులపై ఎంతుందో, ప్రభుత్వాలపై ఎంతుందో, మనుషుల్లో సొసైటీలో కూడా చాలా మార్పు రావాల్సిన అవసరం ఉంది. ఒకరిని చూసి ఒకరు నేర్చుకుంటున్నటువంటి పరిస్థితులే యువతలో ఎక్కువగా కనబడుతున్నాయి. గాంజాకు అలవాటు పడుతున్నారు, డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు, మత్తులో ఏమవుతున్నారో తెలియదు, ఇలానే అల్లరి మూకలతో చేరుతున్నారు. రౌడీ షీటర్ల వెంట ఫాలోవర్స్ గా వెళ్తూ కొన్ని రోజుల తర్వాత వాళ్ళు పెద్ద రౌడీ షీటర్ గా ఎదగాలి, ఒక సామ్రాజ్యాన్ని క్రియేట్ చేయాలి, సొసైటీలో మన పేరు చెప్తే భయం ఏర్పడాలి అనే దుర్మార్గపు ఆలోచనలకు వెళ్ళటం వల్ల కూడా ఇలాంటి బరితెగింపు ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. వీటిని ఎక్కడ కంట్రోల్ చేయాలో, ఎవరు కంట్రోల్ చేయాలో తెలియటం లేదు. కానీ పూర్తిగా అయితే పోలీసులు చెప్తున్నారు ఎప్పటికప్పుడు రౌడీ షీటర్లు, రౌడీ మూకలు, అల్లరి మూకలు ఎక్కడ పేటరేగిపోయినా, విచ్చలవిడిగా ప్రవర్తించినా, ఆకృత్యాలకు పాల్పడినా, సాధారణ ప్రజానీకానికి ఇబ్బంది కలిగించినా ఉపేక్షించం, చట్టపరంగా చర్యలు తీసుకుంటాం, యాక్షన్ చాలా సివియర్ గా ఉంటుందని చెప్తున్నారు. కానీ వీళ్ళు మాత్రం పోలీసులకి ఛాలెంజ్ విసురుతున్నారు. జనాల్ని భయపెట్టాలనే ఆలోచనతో నడి రోడ్లపై బరి తెగిస్తున్నారు, విచ్చలవిడిగా కత్తులతో చెలరేగిపోతున్నారు, ఒకరిని ఒకరు హత్యలు చేసుకుంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే రక్తపాతం చూడడానికే నేర చరిత్ర, నేర ప్రవృత్తి వైపు వీళ్ళు వెళ్ళటానికి ఇష్టపడుతున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఏదేమైనా సొసైటీలో చాలా మార్పు రావాల్సిన అవసరం కూడా ఉంది. సో ఈ కేసు విషయంలో కూడా ఇప్పుడు ఒకవైపు విశాఖలో గిరి ప్రదక్షిణ జరుగుతోంది. దాదాపు రెండు వేల మంది పోలీస్ ఫోర్స్తో ఆ గిరి ప్రదక్షిణ ప్రతిష్టాత్మకంగా సూపర్ సక్సెస్ చేయాలనే ఆలోచనతో ఒకవైపు పోలీసు వ్యవస్థ అంతా అటు పనిచేస్తుంటే, మరొక వైపు విశాఖలో ఒక్కసారిగా ఈ రౌడీ షీటర్ హత్య తీవ్ర కలకలం రేపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఏది ఏమైనా ఇలాంటి ఘటనలు చాలా దారుణం, చాలా బాధాకరం. ఇప్పుడు నేటి జనరేషన్ ఇలా రోడ్ల పైన ఇలాంటి ఘటనలు చూస్తే పిల్లలు భయభ్రాంతులకు గురవడం, పిల్లలు పెద్దలు అందరూ భయపడుతున్నారు. తర్వాత ఆ ఘటన నుంచి మిగతా వాళ్ళు ఏం నేర్చుకుంటారు అనేది కూడా ఇక్కడ చాలా ఆవేదన కలిగిస్తున్నటువంటి అంశాలుగానే చెప్పుకోవచ్చు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై కళ్ళ ముందు పిల్లని కొట్టి.